Manasa TV news కి స్వాగతం. తాండూరు పట్టణంలో బుల్లెట్ వాహనాల ద్వారా అధిక శబ్దం వల్ల మసీదులు, ప్రార్థనా మందిరాలు, పాఠశాలల వద్ద ప్రజలకు ఇబ్బందులు కలుగుతున్న నేపథ్యంలో తాండూరు డీఎస్పీ ఆధ్వర్యంలో ఈ రోజు ప్రత్యేక చర్యలు చేపట్టారు. అధిక శబ్దంతో బుల్లెట్ వాహనాలు నడుపుతున్న వాహనదారులను గుర్తించి వాహనాలను అదుపులోకి తీసుకుని వారికి కౌన్సిలింగ్ నిర్వహించారు. ప్రజా శాంతి భద్రతలకు భంగం కలిగించే విధంగా శబ్ద కాలుష్యం సృష్టిస్తే కఠిన చర్యలు తప్పవని డీఎస్పీ హెచ్చరించారు. ప్రజల సహకారంతో శాంతియుత వాతావరణం కొనసాగించాలని పోలీసులు కోరారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
కుటుంబానికి రక్షణ కల్పించుకోవచ్చు. ఏదో యాక్సిడెంట్ అవుతుంది, కాలో చేయో ఇరిగిపోతుంది, ఆయన రెండు నెలలు ఇంట్లో హాస్పిటల్ బెడ్ మీద ఉండదు, ఏం జరగాలి అప్పుడు? దానికంటూ ఒక ఇన్సూరెన్స్ అనేది ఒక రక్షణ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇన్సూరెన్స్ కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని కూడా ప్రాపర్ ఉంటే మనకుండే తల ఈ భద్రతా వర్గం ఈ రోజే కాకుండా మూడు వందల అరవై ఐదు రోజులు ఎలాంటి వాహనం జరిగినా కానీ ఇలాంటి వల్ల ఒక్కడు హెల్మెట్ పెట్టుకోడు. దీనివల్ల ఈ సైలెన్స్ ఒకటి, ఆ పోయిన వాళ్ళంతా నన్నే చూడాలనుకుంటాడు, నేను హీరో అనుకుంటాడు దానిలో రేస్. కానీ వాడిని అందరు ఇట్లా కాలేజీల ముందుకెళ్ళి స్కూళ్ళ ముందుకెళ్ళి అమ్మాయిల ముందుకెళ్ళి ఏదో పోవాలని యూత్ అనుకుంటారు. వాటి రోజు రెస్పాన్సిబిలిటీ ఎంతమంది రోజు దీన్ని మనం లెక్కలో తీసుకోవడం. ఒక మాట అయితే ఓ దేశమంది ఇట్లా చూస్తారు, అది ఒక ప్రమాదం జరిగితే దాన్ని ఇట్లా తీసి అవతల పడేస్తారు. కానీ అక్కడ పోయేది మనిషి, ఇక్కడ పోయేది మనిషి. ఒక ప్రమాదం జరిగినప్పుడు వాడు ఇద్దరు చచ్చిపోయినా కానీ మనం ఏదో రోడ్డు ప్రమాదం అని అనుకుంటున్నాం. అదే ఒక చిన్న త్రీ not seven ఒక అటెంప్ట్ మర్డర్ జరిగితే దానిలో పెద్ద ఫోకస్ జరిగింది. మరి దానికంటే ఘోరమైంది కదా, ఇంట్లో మనిషి పోతున్నాడు కదా. మనం ఎందుకు చూసుకోవట్లేదు? మనం మన భద్రత కొరకే కదా, మన సేఫ్ కొరకే కదా. కాబట్టి అందరూ కూడా ఈ ఈ యొక్క ఏవైతే ఉన్నాయో పోలీసులు ఏవైతే నిబంధనలు విధిస్తారో అట్లా కూడా మన కొరకే.
ఇక్కడ ఇదేం హరాస్మెంట్ కాదు కదా. మీరు కొంతమంది ట్రీట్ అయితే కావచ్చు పోలీస్ హరాస్మెంట్ అని, కానీ ఇది హరాస్మెంట్గా ట్రీట్ చేసుకోవచ్చు. నిన్న జడ్జి గారు పోతే కోర్టు ముందుకు వెళ్ళి ఇట్లా కొట్టుకుంటూ పోతుంటే ఏం చేస్తారు పోలీసు అని చెప్పేసి మన గౌరవ న్యాయస్థానం కూడా ప్రశ్నిస్తుంది. కాబట్టి అట్లాంటివి కూడా జరగకుండా అక్కడ ఉన్న ఆఫీసర్స్ కూడా వాళ్ళ వాళ్ళ పని చేసుకొని ఇవ్వాలి. స్కూల్లో చదువుకున్న విద్యార్థులు వాళ్ళని చదువుకొని ఇవ్వాలి. ఒక మసీద్లో, టెంపుల్లో, మద్రాసాలో ఏదో ప్రేయర్ చేసుకుంటారో వాళ్ళని ప్రేయర్ చేసుకొని ఇవ్వాలి. ఎక్కడ ఉన్నారో అక్కడ మనం శాంతిగా ప్రశాంతంగా బతకనివ్వాలి. మీ ఒక్కడి కొరకు అందరూ డిస్టర్బెన్స్ ఇవ్వడము, ఒక స్పీడ్ ఇవ్వడం, ఇవన్నీ కూడా జరగకుండా కాబట్టి ఇవన్నీ చేయాలి. మన మెకానిక్ కూడా నాలుగు ఏమైనా ఉంటే కూడా మనకు అట్లాంటి ఇన్సూరెన్స్ చేయాలి.
नहीं हमने उनसे पूछा था, ले रहा हूँ।
ఇప్పుడు ఇది ఫస్ట్ టైం కాబట్టి ఇట్లా ఇచ్చి పెడుతున్నాం. నెక్స్ట్ టైం ఆర్టీఏ రాస్తే ఆయన ఎంక్వైరీ చేస్తాడు, పదిహేను రోజులు సీజ్ చేస్తాడు.
हाँ एस जी।
ఇంకొక రెండు రెండోసారి పట్టుకుంటాం. మనకు ఈ నెల మొదటి నుంచి ఈ రహదారి భద్రత వారోత్సవాలు జరుగుతున్నందువల్ల ఈ ఇందులో భాగంగా మేము తాండూరు పట్టణంలో ప్రజల నుంచి కూడా ఫిర్యాదులు వస్తూ అందుతున్నందువల్ల ఈ యొక్క తాండూరు పట్టణంలో ఈ యొక్క సౌండ్ పొల్యూషన్ గురించి బుల్లెట్లన్నీ కూడా సైలెన్సర్లు మార్చుకొని యూత్ అంతా కూడా దానిపైన విపరీతమైన బీటింగ్ సౌండ్ చేసుకుంటూ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకి ఇబ్బంది కలిగిస్తున్నారు, వాళ్ళకి నిద్రాభంగం కలిగిస్తున్నారు. పాఠశాలలు, ప్రార్థనా మందిరాల దగ్గర కూడా డిస్టర్బెన్స్ కలిగిస్తున్నారు. కాబట్టి దీనిపైన మాకు ఫిర్యాదులు అందుతున్నందువల్ల గత వారం రోజుల నుంచి ఈ యొక్క బుల్లెట్లు, రాయల్ ఎన్ఫీల్డ్ బండ్లు, ఇట్లాంటివన్నీ కూడా సౌండ్ సైలెన్సర్ మార్చిన పది బండ్లను పట్టుకొని వాళ్ళ పైన కేసులు నమోదు చేస్తూ కోర్టులో కూడా హాజరుపరచడం జరుగుతుంది. ఇప్పటికీ దాదాపు ఒక ముప్పై బండ్ల వరకు మనం సీజ్ చేయడం జరిగింది. సో ఆ బండ్లకు సంబంధించి ఈ యొక్క పట్టణంలో ఉన్న మెకానిక్లకు కూడా చెప్పేది ఏంటంటే, అప్పీల్ చేశారంటే మీరే చేస్తున్నట్టుంటే మీకు కూడా వాళ్ళ పైన మీ పైన కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా పోలీసులు సహకరించి పట్టణంలో ప్రశాంతమైన వాతావరణం, ఇప్పటికే పొల్యూషన్ తోటి వాహనాలు విపరీతమైన రద్దీ పెరగడం వల్ల అందరికీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ అరసంలో ఇవి ఆడు కాకుండా చూడమని చెప్పేసి మెకానిక్లు కూడా ఒక రకమైన పోలీస్ తరఫున అప్పీల్ చేస్తుంది. ఇవి ఈ ఒక్క రోజులోనే పదమూడు వెహికల్ జప్తు చేయడం జరిగింది.